నమస్తే, నా పేరు డాక్టర్ ఆర్ఎంపి శెట్టి. జ్యోతిష్ శాస్త్ర విజ్ఞానంలో శాస్త్రవేత్తను, సౌత్ ఇండియాకి సంబంధించినటువంటి వాడిని, ఇండియాలో ముఖ్యంగా హైదరాబాదు నివాసిని. ఇంతకాలంగా మీకు సోషల్ మీడియాలో అనేక వీడియోలు పంపాను, అవన్నీ కూడా మీరు చూశారు. తప్పకుండా మీరు లాభపడ్డారని నేను ఆశిస్తున్నాను. ఇకపోతే మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మీ బంధుమిత్రులకి షేర్ చేయటం కూడా మీ విధిగా అర్థం చేసుకోండి. ఏవైనా ఉంటే కామెంట్స్లో పెట్టండి, నేను క్లారిఫై చేయటానికి ప్రయత్నిస్తాను. కాకపోతే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విశేషం ఏమిటనంటే, 2026 సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో జరగబోయేటువంటి సమస్యలు ఏమిటి, విపత్తులు ఏమిటి, మంచి ఏమిటి, చెడు అనేది ఏమిటి చెప్పాలనుకుంటున్నాను. జాగ్రత్త వినండి. ఇది విన్న తర్వాత మీరు ఎలా నడుచుకోవాలో, ఎలా అడుగులు వేయాలో, ఎలా కష్టాల నుంచి బయటపడాలో ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. కాబట్టి ఈ వీడియో మీకు అందిస్తున్నాను. ఇకపోతే 19వ తేదీ మార్చి 2026 రోజున నూతన సంవత్సరం ప్రారంభం కాబోతుంది. భారతదేశం అంతటా కూడా, ప్రపంచం అంతటా కూడా మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. గ్రహస్థితులు కూడా మారబోతున్నాయి. నూతన సంవత్సరానికి సౌత్ ఇండియా అంతా కూడా పరాభవ నామ సంవత్సరంగా తెలుగువారు చెప్తారు. ఇకపోతే వచ్చేటువంటి ప్రమాదాలు ఏమిటి అంటే, 11వ తేదీ ఏప్రిల్ 2026 సంవత్సరం రోజున మనకి పంచగ్రహ కూటమి కనపడుతుంది. పంచగ్రహ కూటమిలో శనైశ్వరుడు, బుధుడు, కుజుడు, ఆ తర్వాత మిగతా గ్రహాల కనుక నెప్ట్యూన్ అంటే వరుణుడు అంటాడు ఈ గ్రహము, ఆ తర్వాత రవి అంటే సన్, ఈ గ్రహాలన్నీ కూడి ఉంటాయి మీనరాశిలో. మీనరాశి అంటే జలతత్వ రాశి. ఇకపోతే కుజుడేమో నిప్పుకి కారకుడు అంటే అగ్నికి కారకుడు, మరి శనైశ్వరుడేమో వాయువుకి కారకుడు. వీరిద్దరూ తోడైనట్టయితే ఎంత ప్రమాదభరితమో అర్థం చేసుకోవాలి. దీన్ని అగ్ని మారుత దోషము అంటారు. ఒకవైపు అగ్నిమారుత దోషము, మరొక వైపు మళ్ళీ చూస్తే పంచగ్రహ కూటమి. ఈ రెండు కూడా కలిసి ప్రపంచాన్ని అతలాకుతలం చేయబోతున్నాయి అని మాత్రం మీరు తెలుసుకోవాలి. అంటే ఇదంతా ఎప్పుడు జరుగుతుంది అనంటే 11వ తేదీ ఏప్రిల్ 2026 లగాయతు 3 నెలల లోపు లేదా సంవత్సర అంతం వరకు కూడా ఇలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి. ఏమిటా ప్రమాదాలు అని కనుక తెలుసుకోవాలనుకున్నట్టయితే వరుసగా ఒక్కొక్కటిగా నేను చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. ఒకటి ఏమిటనంటే యుద్ధ వాతావరణం. ఎక్కడ చూసినా గొడవలు, యుద్ధము అనేటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. మరొకటి ఏమిటంటే నాయకత్వపు సమస్యలు, వాళ్ళకి ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. ఒక నాయకుడు మరొక నాయకుడిని వంచాలనో, ఒక నాయకుడు ఇంకొక నాయకుడిని తిట్టాలనో, కొట్టాలనో, రకరకాలైనటువంటి దూషణలు చేయాలనో, ఆగ్రహంతో ఊగిపోయి రౌద్రంతో వీళ్ళందరూ ప్రవర్తించటం, తర్వాత ఒకరినొకరు లాక్కోవటం, ఇలాగా జరిగేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఇదంతా పొలిటికల్ ఫీల్డ్ అంతా కూడా అతలాకుతలం అయ్యేటువంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి. ఆ తర్వాత కర్మ ఫలితం. కర్మ ఫలితం అంటే గత జన్మలో లేకపోతే మీ జీవితంలో ఇదివరలో చేసినటువంటి పాపకర్మలు ఏమన్నా ఉంటే వాటికి శిక్షలు ఏమన్నా అనుభవించటం, పుణ్యకర్మలు ఏమైనా ఉంటే వాటికి కావలసినటువంటి లాభాలు శుభాలు మీకు సంతరించటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే మార్కెట్ ఒడిదొడుకులు అంటే మార్కెటింగ్ ఫీల్డ్ అయితే ఏదైతే ఉందో అనేక రకాలైనటువంటి ఒడిదొడుకులు ఉంటాయి. వాణిజ్య రంగంలో అతలాకుతలమయ్యేటువంటి పరిస్థితులు, షేర్ మార్కెట్లో విపరీతమైనటువంటి ఫ్లక్చువేషన్స్ ఇవన్నీ కూడా మనకు తెలియబోతున్నాయి. ఇకపోతే ఆర్థిక సంక్షోభం, ఫైనాన్షియల్గా చాలా క్రైసిస్ అనేటువంటిది రాబోతుంది అని మాత్రం తెలుసుకోవాలి. ఇకపోతే విభిన్న రంగాలపై ప్రభావం, దుష్ప్రభావం ఎక్కువగా కనపడుతుంది. అనేక రంగాలు, ఏ రంగమైనప్పటికీ కూడా దుష్ప్రభావాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఎలక్ట్రానిక్ ఫీల్డ్, సాఫ్ట్వేర్ కానీ, ఈ రోబోట్స్ విషయంలో కానీ ఇవన్నీ కూడా చాలా ప్రభావం చూపబోతున్నాయి, చాలా అభివృద్ధి చెందబోయేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇకపోతే విభిన్నమైనటువంటి రంగాలపై ఎప్పుడైతే ప్రభావం చూపుతారో ప్రొఫెషన్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎన్నో సమస్యలకి గురి కావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ప్రకృతి విపత్తులు, ముఖ్యంగా న్యాచురల్ డిసాస్టర్స్, అవేమిటనంటే భూకంపాలు, ఎర్త్ క్వేక్స్ కానీ, లేకపోతే నీటి ప్రమాదాలు కానీ, లేకపోతే వరదలు కానీ, లేకపోతే తుఫాన్లు కానీ, సైక్లోన్లు కానీ, ఆ తర్వాత సునామీలు కానీ, ఇలాంటివన్నీ కూడా, తర్వాత కరువు కాటకాలు కూడా, ఇవన్నీ కూడా సంభవించబోతున్నాయి. ఇకపోతే జల ప్రమాదాలు చాలా బీభత్సకరంగా ఉండబోతున్నాయి. అనారోగ్య పరిస్థితులు ఆందోళన కలిగించబోతున్నాయి. వైరస్ అనేటువంటి విషయం ఏదైతే ఉద్భవిస్తుందో అది అనేక సమస్యలకు, ఆరోగ్య సమస్యలకి కారణం కాబోతున్నాయి. ఆ తర్వాత సాంకేతిక రంగంలో అభివృద్ధి చెందేటువంటి అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. ఆ తర్వాత కనుక మనం తీసుకున్నట్టయితే మరి అశాంతి అంటే ఒక రకమైనటువంటి పీస్ఫుల్నెస్ లేకుండా ఉండేటువంటి అవకాశాలు ప్రపంచమంతా కనబడబోతున్నాయి. ఆ తర్వాత అయోమయమైనటువంటి పరిస్థితులు, కన్ఫ్యూజన్ అనేటువంటిది రేజ్ అయ్యేటువంటి అవకాశాలు ప్రజల్లో కనపడుతుంది. ఆ తర్వాత నీతివంతమైనటువంటి చర్యలు మాత్రం ప్రజలు తీసుకోవాలని అనుకుంటారు. అలాగా ప్రవర్తించేటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఇలాంటి బీభత్సకరమైనటువంటి పరిస్థితులు ప్రపంచమంతా నెలకొన్నప్పుడు ఎటువంటి పరిస్థితులు చెప్పండి? చాలా దుర్ఘటనలు, అనేక రకాలైన విపత్తులు, ఇవన్నీ కూడా మనం 2026 సంవత్సరంలో ఈ పంచగ్రహ కూటమి వల్ల, అగ్నిమారుత దోషం వల్ల మనకి జరగబోతున్నాయి అన్నటువంటి విషయం తెలియజేస్తూ జాగ్రత్త పడండి అని చెప్తూ ముగిస్తున్నాను. సెలవు మరి, ఉంటాను, నమస్కారం.